అమ్మా వాటర్
వెళ్ళిపో వెళ్ళిపో, అర్జెంట్గా వెళ్ళిపో, నాకు చాలా బిజీగా ఉంది ఇక్కడ.
వచ్చేస్తున్నారా? వస్తున్నా రాజులమ్మ. అమ్మ మా అమ్మ ఇక్కడ చెప్తానండి నేను.
జూ, ఈరోజు ఏం వండుతున్నావు?
ఈరోజు బిర్యానీ చేస్తున్నాను, తర్వాత చికెన్ చేస్తున్నాను.
ఏ గేదె మాసం
మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు కాబట్టి.
ఆపరా మరి ఉందంట
ఇది కూడా తిప్పు.
చెప్పట్టమ్మా.
హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు. అందుకనే చెల్లి వాళ్ళ కోసమని బిర్యానీ చికెన్ ప్రిపేర్ చేస్తుంది. చెల్లికి ఇదివరకు ఏ వంటలు వచ్చే కాదు, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయింది. బిర్యానీలో భలే చేసేస్తుంది. ఇటువైపు నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను, అంటే చెల్లికి హెల్ప్ చేస్తున్నాను, రెండు చూసుకోలేదు కదని. అదేనండి, చుట్టాలంటే ఎవరు కాదు, మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళు వస్తారు కదా, మీకు చూపిస్తా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and support me.
water ఏదమ్మా?
మా ఆంటీ, మా తమ్ముడు, మా మేనకోళ్ళు, మా చెల్లి, మా మదలు వస్తున్నారు.
బకెట్లో పెద్ద లోట ఏది? ఇదేనా? అయ్యే
అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి వస్తుంది, అందుకనే ఈ ప్రిపరేషన్ అంతా వారి కోసమే.
బిర్యానీ చూపించుకో.
చూడండి,
అయిపోయిందిగా.
ఆవిరి వచ్చేస్తుంది,
ఇదిగో,
బాగుంది, చాలా పొడి పొడిలాడుతుంది.
ఓకేనా? తీసేస్తున్నాను. బాగుంది. రెడీ.
మళ్ళీ ఈ కుక్కర్ ఎవరికే?
జాక్ బాబుకి రైస్ పెట్టా, పప్పు, కొంచెం ఆకుకూర, కొంత rice, three glasses of water.
Okay,
మొత్తం బాయిల్ అయిపోతుంది, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది.
స్మాష్.
సో జాక్కి తినిపించేస్తా. ఇంకా వాటర్గా ఉంది కాబట్టి ఇంకా కాసేపు ఉడకనిస్తాను. మూత పెట్టేస్తాను, తొందరగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా ఆకలేస్తుంది అందరికి.
అవును, చాలా టైం అయిపోయింది ఈరోజు.
అది ఎన్ని విజిల్స్ పెట్టావు జాక్ బాబుకి?
త్రీ విజిల్స్ అంటే పెట్టడం కూడా ఉంటుందా? నాకు సరిగ్గా తెలియదు దీని గురించి.
అంటే విజిల్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి, మనకి ఎన్ని కావాలో. పెట్టడం ఏముండదు.
అంటే నేను మ్యాక్సిమం త్రీ పెడతాను, తర్వాత ఆఫ్, లేకపోతే ఫోర్. చూద్దాం, ఫస్ట్ టైం కదా ఇక్కడ. నేను మా ఇంటి దగ్గర పెట్టేదాన్ని.
ఐదు ఒక ఫోర్ పెట్టు ఇక్కడ.
ఫోర్ పెట్టినా సరే, చూడాలి. నాకు కుక్కర్కి నాకు చాలా భయం, నాకు పెట్టడం రాదు. Let's see how it comes. Bye.
హే చిన్నమ్మ, ఎలా ఉన్నావు? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చిన్నత్త, పెద్దత్త, బుల్లత్త చెప్పు.
ఇలా అనేది
ఇదా పడుకో.
దా, పర్లేదులే, కడుక్కో.
ఇప్పుడు మొదలెట్టారా?
అయిపోతుందిరా. దీంట్లో ఉప్పు కారం సరిపోయింది చూడండి.
నాకు తెలుసు రసం బాగుంటా లేదా?
అమ్మేదే ఉప్పు కారం దొరుకుతుంది దీంట్లో.
కూర్చో.
సరిపడికి ఏవా ఉప్పు?
అందరూ ఎంతగా కనిపించి ఎవరి జోలికి వెళ్తలేదు.
పాపమ్మ.
మొహం చూపించు. మొహం చూపించా నేను. చిన్నోడు ఎవరే?
ఏ ఏమందో తెలుసా జుతిని, డేవిడ్ మామ వాళ్ళు వస్తున్నారు అంటుంది నాతోటి.
మాము మాము, చిన్న మాము.
ఇప్పుడు పాప పులిహోర చేసి పట్టింపులు వేసుకోకుండానే ఎలా అంటే మంచి మట్టికి లేగలేదు మరి ఏటో.
మేము అలాగే పులిహోర చేసుకున్నాం. నిన్న బాబు పప్పులు చాలా పని.
మూడు రోజులు బట్టి
ఎవరు నువ్వునా?
ఇప్పుడు
అది మా చెల్లి సిగ్గుపడిపోతుంది, వెళ్ళిపోతుంది.
పడ్డా పడ్డది అమ్మ రా అమ్మ వెళ్ళొచ్చమ్మ అసలు ఎక్కడికి రాదా పిల్ల?
రాదు.
అలాంటిది బాగానే కదిలింది మరి.
నా వంట అయిపోయింది కాబట్టి నేను ఇంకా హ్యాండ్ వాష్ చేసేస్తున్నాను. నేను ఇంక రాను వంట దగ్గర, నన్ను పిలవకండి, అయిపోయింది.
కూర చూడండి అడుగాడుతుంది.
కూర చూడాలా?
చెప్పనా పువ్వు
ఆంటీ ఏం తెచ్చావంటీ మా కోసం?
చామంతి పువ్వులు ఇంకేం కావాలి?
ఇంకా
పూతరేకులు, మిక్చర్, కాచాలు కలదూకుని అందంగా పువ్వులు పెట్టుకోండి. మరి గొంతుకు పోయింది బాగా మాట్లాడతారు.
మా ఆంటీ అండి, అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి. ఇంకేం తెచ్చావంటే చూపించు.
ఇంకేమున్నాయి చింతల్లికి బట్టలు,
నీ జడ చూపించండి.
పాలపొడి
అయ్యో మొత్తం ఊడిపోయింది.
ఓడిపోయి
ఇక్కడ మా ఆంటీ వాయిస్ సరిగ్గా రావట్లేదు, తనకి కోల్డ్ చేసింది అందుకని. ఇక్కడ చాలా పెద్ద జుట్టు అయితే ఉండేది మా ఆంటీకి, మొత్తం ఊడిపోయింది.
పంచదార వేసుకుంటారంట. బెల్లం వేసుకుంటేనంట చలివిళ్ళ సిక్కుకొచ్చేస్తుందంట.
కేజీ బియ్యం పిండి వేసానన్నావు, బుజ్జంత వేసింది అంతే.
ఏంటి
రెండు కేజీలు మైదా పిండి వేసింది ఇంత పిండికి.
ఏమేసింది?
మైదా పిండి రెండు కేజీలని బియ్యం పిండి ఎంత వేసింది, పావు కేజీ
బాగా వచ్చాయి.
మరి నాకు బాక్స్లోకి తీసేసి
ఏ గడి గుడ్డు కాదు, కేజీ
ఆ పిల్ల అన్నదే ఓసారి నేను కలుపుకుంటూ కుదరలేదు నాకు, మరి కుదరకపోతే బాధపడతారు మీరు.
అక్క రైస్ కుక్కర్ చూసావా?
తీపి ఎక్కువ ఉంటుంది, తీపి బాగుంది
నీకు తెమ్మని
ఆ?
చూడు, చూపిస్తాను.
ఆ.
నా బతుకు ఇలాగ అయిపోయిందని బెంగెట్టేసుకుంటుంది, అందుకే అలాగ అయిపోతుంది.
కూర్చోలే
అరే కుర్చీలో అసలు కూర్చోను.
లేదా చిన్న స్టూల్ పెట్టానా?
వద్దు
నాకు ఇచ్చింది చిన్నోడు తెమ్మను పేసిని.
దమ్మ వెళ్తామ్మ, గొంతల్లి గొంతల్లి వెళ్దామ్మ.
అమ్మా పెరుగుతేవా బంగారం పెరుగట్టు
వెళ్తుంది, ఇక్కడ ఉంది.
అట్రా బంగారం
పలవ ఇది.
చెల్లి వండింది, మీరు తిని చెప్పాలి ఎలా ఉందో.
నూనె మా కోరుకుంటూ వెళ్ళిపోతాము. మరి మీరు కూర్చోరా?
నేను వస్తాను.
గమ్మున వచ్చేయండి అమ్మా.
అందరం.
మసిగొట్టు తెచ్చుకోవాల్సిందమ్మా. ఏ అన్నబట్టి వడ్డించమ్మా, వడ్డించేత రెడీ అయిపోతుంది చూడు మరి.
పోసి గాలికి చల్లారిపోతుందేమో తినేదా అంటుంది.
తినే
అక్కడికి ఇచ్చే గిన్నెలు తోమలేక తెప్పించిందే బాబా.
బ్రైట్లు నీకేం కావాలి? బ్రైట్లు నీకేం కావాలి చెప్పు.
ఇలాగొచ్చేయమ్మ, దా ఇలాగొచ్చి ఇక్కడికి వచ్చి
చికెన్ బిర్యానీ
నాకు అది ఇచ్చే పాపమ్మ, నాకు ఏదోటి ఇచ్చే.
ఇది ఇచ్చేనా?
ఇదిగో ఇదిగో అమ్మా.
అలా వచ్చే, అలా వెళ్ళిపో. కొట్టు తీసి
అమ్మా నీకేమన్నా ఇవ్వనా?
ప్లేట్ కావాలా ఇంకొకటి?
కూర్చుంటారు ఇక్కడ.
కూర చాలా పోతే వేసుకోవచ్చు, మొహమాటాలు ఏమీ లేవు.
చేసుకోండి.
అమ్మా ఏది ఓ తల్లి ఏది?
పిల్లలేరి అసలు?
వస్తారు వస్తారు.
గిఫ్ట్కి వాళ్ళు సరిగ్గా తినరు వాళ్ళు.
చల్లారిపోతుంది ఫ్యాన్ గారికి.
కూరైనా
బాబా ఏరాళ్ళు ఇద్దరేరి?
ఊదనా
స్వా బాగుందా రైస్?
రైస్ బాగుంది, కూర బాగుందమ్మా.
అలాగే ఉంటుంది.
బాగానంత పలుకులేదా? తిను తిను.
అంటే ఇంకా బాగుంటుంది.
నువ్వు వచ్చి వండుతావేమో అనుకున్నారు వీళ్ళు.
ఎక్కడ పని అవ్వలేదు. కాలిందా? కింద అలా కొలకపోయకూడదు తల్లి.
పేచిగడి ఎలా ఉండింది చూపిన్ని.
ఇంకా బాగా వండుదును, కాకపోతే ఏం లేవు ఇందులో.
చాలా హడావిడిగా ఉండేసాం అప్పటికప్పుడు.
హడావిడి హడావిడిగా అయిపోయింది. నేనేమో ఇటు చిన్నోడి దగ్గరికి రావడం, అందరూ అన్ని చేయలేదు.
పిల్లోడిని చూసుకుంటూ
స్మైలీ ఎవరు?
తిను.
నానిగల ఆవిడ.
అలా తినా.
అలాగా
ఒలగపోయకూడదు వారి కింద కాలుతుంది. ఇంకొక అక్క, ఇంకో ఇంకొక అక్క. బాగుందా?
ఇదండి ఈరోజు వ్లాగ్.
మీకమ్మా
మా ఆంటీ వాళ్ళతో చాలా రోజుల తర్వాత బాగా టైం స్పెండ్ చేసాం.
ఫ్రీగా తినత్తలేదు.
చాలా రోజుల తర్వాత ఇలా కూర్చుని తిన్నాం. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా.
కాదు, ఇలా ఇలా తిని అమ్మయ్య అని
మరి ఇంకెందుకు ఆలస్యం? Do subscribe and support me. Thank you. Take care. Bye.
చూస్తావా?